హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనము ఏదైనా మొక్కలు నాటుకోవాలనుకున్నప్పుడు కొనుక్కుంటాము, లేదా మన ఫ్రెండ్స్ దగ్గర కొమ్మలు అలా తెచ్చుకుంటాం కదండి. ఏవైనా కూడానంట మనము వెంటనే నాటకూడదంటండి. మన వాటర్లో ఒక 1 or 2 days అంటే మన వాటర్ పోయాలి. మనం అక్కడి నుంచి తెచ్చుకున్న తర్వాత మన వాటర్ పోసి అప్పుడు ఒక 1 డే అయిన తర్వాత నేలలో కానీ మనం ఏదైనా కుండీల్లో కానీ నాటుకుంటాం కదా. అలాగే మొక్కలు కూడా మనము పూలతో ఎక్కువ పూలు ఉన్నాయని ఆశపడతాం కదా. అలా కాకుండా ఏదైతే ఇట్లా ఇగుర్లు కొంచెం బాగా మొగ్గలతో రెడీగా ఉన్నవి అయితే తొందరగా వచ్చేస్తాయంటండి. మనము ఇలా పెట్టిన తర్వాత ఇలా ముదురుగా ఉన్న ఆకులు తీసేసి పెట్టుకుంటే కూడా, మనం పెట్టిన తర్వాత తీసినా కూడా చాలా తొందరగా మొక్క గ్రోత్గా పెరగడం కానీ పూలు రావడం కానీ జరుగుతుందంటండి. Thank you. ఎవరికైనా ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.